ముఖ్యంగా ఖమ్మం నడిబొడ్డు నుంచి జర్నలిస్టుల సంఘానికి ఉద్యమకారుల తరఫున, జేఏసీ తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఎన్నో త్యాగాలు చేసి కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారుల సమస్యలు ఎట్లనైతే కేసీఆర్ అటుకెక్కించిండో అట్లాగనే ఈనాడు వచ్చినటువంటి కొత్త కూడా 2 సంవత్సరాలు అయినప్పటికీ ఎక్కడ కూడా ఉద్యమాల గురించి కానీ, అమరవీరుల తల్లిదండ్రుల గురించి కానీ, జర్నలిస్టుల గురించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ ఎక్కడ ఎత్తుకున్న పాపాన పోలేదు, సమస్యలు పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో ఎంతసేపు ఉన్నా సరే ఈ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు వాళ్ళ మంత్రివర్గం గురించి, వాళ్ళ నిధుల గురించి, వాళ్ళ కార్పొరేషన్ల గురించి వాళ్ళు చర్చించుకుంటున్నారే తప్ప ఇవాళ తెలంగాణ రాష్ట్రం భౌగోళికంగా సాధించబడ్డది అని అంటే అమరవీరుల త్యాగాలు ఎంత ముఖ్యమైనయో, ఉద్యమకారుల త్యాగాలు ఎంత ముఖ్యమైనయో, దాంతో పాటుగా జర్నలిస్టుల మిత్రులు కూడా ప్రాణాలకు తెగించి ఎండనక వాననక వాళ్ళు కూడా ఉద్యమంలో పాల్గొని ఎన్నో సలహాలు సూచనలు చేయడం వల్లనే ఈ రాష్ట్రం సిద్ధించిందనేది నగ్న సత్యం. తర్వాత ఈ గవర్నమెంటు కేసీఆర్ ఎట్లనైతే మాయమాటలు చెప్పి బంగారు తెలంగాణతోని నిధులన్నీ దోసిండో కాళేశ్వరం.